అటు దుర్గా ప్రసాద్ గారు, ఇటు పాండు గారు. లాస్ట్ ఇయర్ జెండా ఎగరేసినప్పుడు రెండు మర్డర్లు జరిగినాయి. నేను ఈరోజు సిక్ లీవ్, నాకేం సంబంధం లేదు. జై హింద్.
అన్నా, ఈ జెండా ఎగరేయటానికి ఆ పాండుగాడు కూడా వస్తున్నాడు.
మనమైతే లైక్ చేయలే, దిగుండ్రి.
ఇది మన ఏరియా, ఇక్కడ మనమే జెండా ఎగరేయాలని చెప్పు.
ఈ సిటీ మొత్తానికి మనమే టైగర్, మనమే ఎగరేయాలని చెప్పు.
జెండా మీద చెయ్యి పడితే ఆ చెయ్యి ఉండదని చెప్పు.
ఏంటి చెయ్యి ఉండదా? రా నన్ను ఎగరై, ఎవడడ్డొస్తాడో నేను చూస్తాను.
నమస్తే దుర్గాప్రసాద్ గారు.
జరా బయటికి పోతావు. పిక్చర్లో ఎవడున్నాడు?
ప్రభాకర్.
ఎవడాడు?
పాండు తమ్ముడు.
నాగరాజు, జరా వాడిని యాద్ చేస్తావా?
హాయ్
హాయ్ కిరణ్, ఏమిట్రా కరెక్ట్గా ఎగ్జామ్ టైంకి వచ్చావు? అంత బాగా చదివావా?
వాడికేంట్రా, పబ్లిక్ ప్రాసిక్యూటర్ తమ్ముడు, వాడు పాస్ కాకపోతే మనం పాస్ అవుతామా?
పాస్ ఏంట్రా బాబాయ్ నీచంగా? ఫస్ట్ క్లాస్ లో పాస్ కాకపోతే అన్నయ్య మోహన్ చూడలేను. నువ్వెలా చదివావు?
ఇలా చదివాను రా. ఇది గోల్డెన్ గైడ్, దీనికి ముప్పై వేసుకో. ఇది గిరిజా గైడ్, దీనికి ముప్పై. ఈ రెండు పెట్టి కాపీ కొట్టేస్తాను. ముప్పై ప్లస్ ముప్పై అరవై, ఫస్ట్ క్లాస్.
హాయ్ బాబా, ఏంటి హాఫ్ ఇయర్లీ పరీక్ష కూడా తెగరిపేస్తున్నావు? అట్లన్నీ ఏం చేసుకుంటావు?
కాబోయే మూడికి కట్నంగా ఇస్తుందేమోరా.
మనం నీలవలే.
అమ్మనీయ,
బెల్గొట్టారా పోదాం.
నువ్వు పదరా, నేను దమ్ కొట్టొస్తాను.
సిగరెట్ కాలుస్తున్నాడే వాడే.
Durga Prasad, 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 Durga Prasad.
वो होती कौन है ज्येष्ठ कुरुओं से कुछ पूछने वाली? उसे मैंने जीता है और उसे मेरा आदेश मानते हुए
అన్నా, దినా మొత్తం ఈ కేసు చూస్తున్నావు, బోర్లే?
లే, మనమైతే గా దుర్యోధనుడు నాడే, వాడిని మంచిగా లైక్ చేసినాం. దిల్లున్నాడు భయ్, సేమ్ మన క్యారెక్టర్.
నమస్తే లాయర్మా.
द्रौपदी को दांव पर लगाने से पहले उस समय आप सब लोगों ने युधिष्ठिर से क्यों नहीं कहा कि द्रौपदी इस राजघराने की लाज है और वो भरतवंश की लाज को दांव पर न लगाए?
ఎవడు రాసిండు దీన్ని?
వేదవ్యాసుడు.
మనోడేనా?
North Indian.
ఎవడైతేనేం, మనం సౌత్ ఇండియన్, వాడు నార్త్ ఇండియన్, ఇండియనే కదా. మనమైతే లైక్ చేసినాం ఈ స్టోరీ, సేమ్ మన క్యారెక్టర్.
కోటిగాడిని అరెస్ట్ చేశారు.
అన్నా, కోటిగాడిని అరెస్ట్ చేసిండ్రంట.
ఆడు మర్డర్ చేస్తున్నప్పుడు పిక్చర్ లో ఎవడున్నాడంట?
భారతి అని కాలేజీ లెక్చరర్ చూసిందట.
ఆడది సాక్ష్యం చెప్పనికి దానికి ధైర్యం యాడికెళ్ళి వస్తుందంట. గమ్మున పిక్చర్ చూడండి. అవును, గా పోరి సాక్ష్యం చెప్తుందంటవా?
అమ్మా భారతి, రౌడీల గొడవ మనకెందుకంటే వినకుండా సాక్ష్యం చెప్పడానికి వచ్చావు. ఇప్పుడు ఏం జరిగిందో చూడు.
అదేమిటి మాధవరావు గారు అలా మాట్లాడతారు? మీరు కోర్టు గుమ్మస్తాయి ఉండి అలా మాట్లాడడం ధర్మంగా లేదు.
ధర్మం కోసం పోయే ధర్మరాజు అడవుల పాలయ్యాడు. పదమూడేళ్లు నానా కష్టాలు పడ్డాడు బాబు.
అధర్మం గెలిచింది పదమూడేళ్లే, ధర్మం బతుకుతోంది పదమూడు వేల సంవత్సరాలుగా. అది మర్చిపోకండి.
మరీ భయపడకండి, వాళ్ళు అటాక్ చేస్తారని తెలియదు కాబట్టి ప్రొటెక్షన్తో తీసుకెళ్లేదు. ఈ కేసు పూర్తయ్యాక మీ అమ్మాయికి ప్రొటెక్షన్ నేనిస్తాను.
నిజం చెప్పే మనుషులకు పోలీసు కాపలా పెట్టుకోవడం మన దేశ దౌర్భాగ్యం మాధవరావు గారు. అయినా నిజం బతికితేనే దేశం బతుకుతుంది. ధైర్యంగా మీ అమ్మాయిని కోర్టుకు తీసుకురండి. వస్తానండి.
అక్క, నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పొద్దు. నేను ఇప్పుడే దుర్గాప్రసాద్ గారితో మాట్లాడొచ్చాను. మీ అక్కని తెలియక చంపిపోయాం, ఇక నుంచి మీ అక్కకేం భయం లేదు, నేను కోర్టులో సాక్ష్యం చెప్పొద్దన్నారు.
నువ్వు లక్షణంగా చదువుకోక రౌడీ గుంపులతో నీకెందుకురా వెధవా? అమ్మా భారతి, నా మాట విని నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకో.
నేను సాక్ష్యం చెప్తాను నాన్న.
ఏ జరుగుబే.
ఆ టీవీ కట్టేబే.
అదేమన్నా ఈ స్టోరీ లైక్ చేసినా చెప్పినావు కదన్నా.
అవు, కానీ ఈ సీన్ ఏం మంచిగా లేదురా. గా దుర్యోధనుడు గట్ల పిచ్చోన్ లెక్క నీళ్ళలో పడతాడు. ఇది రియల్ భారతంలో ఉండదు భయ్.
అవునన్నా, తెలుగులో ముగ్గురు రాశారు ఈ భారతాన్ని. నన్నయ్య, తిక్కన, ఎర్రా ప్రగడ అని.
ఆ వీళ్ళల్లో ఎవడో ఒకడు మార్చింటాడు. ఏ ఊర్లో ఉంటారు? జా ఫోన్లో దొరుకుతారేమో చూడు.
వాళ్ళంతా ఎప్పుడో చచ్చిపోయారన్నా.
బతికిపోయినరు.
నమస్కారం అండి.
నమస్కారం లాయరమ్మారా. కోటిగాడికి బెయిల్ ఇచ్చిండ్రా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
సాక్షిని చంపడానికి ప్రయత్నించారని నరసింహల్ని రాముల్ని కూడా అరెస్ట్ చేశారు.
అరెస్టా? ఏ టౌన్ ఎస్ఐ గాడికి అంత ధైర్యం వచ్చింది?
ఎస్ఐ కాదు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెనర్జీ అరెస్ట్ చేయించాడు.
పీపీ బెనర్జీ గాడా? వాడికి షాదీ అయిందా?
లేదు.
ఏ ఏరియాలో ఉంటాడు?
మీరు
మీరు మగ, నేను ఆడ. పైన వర్షం, కింద తడి. If you don't mind, thank you.
తీరా దూరిన తర్వాత అనుకునేది ఏముందిలేండి. దూరిందేదో దూరారు, సరిగ్గా దూరండి,
ఓ,
లోపలికి రండి, లేకపోతే మీ లెఫ్ట్ నా రైట్ తడుస్తుంది.
మీరు భలే ఫన్నీగా మాట్లాడతారు లాయర్ గారు.
నేను లాయర్నని మీకెలా తెలుసు?
నాకు తెలియకుండానే మీ గొడవ కింద దూరే అనుకున్నారా? పదండి. ఆ లాయర్ గారు, మీ పేరేంటన్నారు?
ఇంతవరకు నేనేమీ అనలేదు. నా పేరు బెనర్జీ.
బెనర్జీ గారు, చిన్న హెల్ప్ చేస్తారా?
ఏమిటో?
నా క్లాస్మేట్ నా దగ్గర టెన్ రూపీస్ అప్పు తీసుకుంది.
టెన్ రూపీస్ చాలా పెద్ద అమౌంటే.
ఆ తను ఇప్పుడు ఇవ్వలేదంటుంది. కోర్టులో కేసేస్తే నేను గెలుస్తానా?
తీసుకున్నట్టు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఫ్రెండ్స్ మధ్య సాక్ష్యాలు ఏమిటండి? Only courts.
What type of codes?
గిల్లి ముద్దు పెట్టుకుంటాం.
ఎలా వివరంగా చెప్పండి. నేను ఒక టైప్ లాయర్ని. I want full details.
ఓహో, ఇలా పదిచ్చాను.
మరి ముద్దెలా పెట్టారు?
తప్పదా?
డాక్టర్ల దగ్గర లాయర్ల దగ్గర దాచుకోకుండా చెప్పాలి. ఎక్కడ పెట్టారు? ఇక్కడ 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 ఎక్కడ? ఇలాగే పెట్టారా?
ఇలాగే.
ఇలాగే అంటే అంటున్నట్టుగా పెట్టారా? జ్ఞాపకం ఉండేలా పెట్టాలి. ఇక ఈ కేసు మీరు గెలవడం చాలా కష్టం.
అంతేనా? Money back.
అది నా ఫీజు.
ఓహో, I see. గొడుగు మీరు మోస్తే బాగుండదు, నాకు ఇవ్వండి.
పర్వాలేదులేండి.
ఇవ్వండి లాయర్ గారు.
ఓకే. నా కొడుకు.
మీ చేతిలో నా పది, నా చేతిలో మీ గొడుగు. బాయ్.
డజన్ ఎంత?
ఇరవై నాలుగు రూపాయలు.
ఇరవై నాలుగు రూపాయల? ఇరవై వేసుకో.
గిట్టదు బాబు.
సరే, ఇరవై రెండు రూపాయలకి డజన్ ప్యాక్ చేయి.
పల్లీలు బాబు, పల్లీలు పల్లీలు బాబు, పల్లీలు రాజాబాల్.
అలాగే బాబు.
ఆవు బాబు, ఆవు బాబు, పల్లీలు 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 బాబు.
నిన్నెక్కడో దేకినట్టుందే.
గల్లీ గల్లీ తిరిగి అమ్ముతుంటావు, కాడిని చూస్తుంటావు గాని ఈ బట్టలను తీసుకా, బోణి మీదే.
బోణి నాదేనా? ఎంతవరకు అవలా? అప్పు ఎంత?
రెండు రూపాయలు దో రూపాయి, రెండు రూపాయలు దో రూపాయ.
ఇదేంటి పైన లావుగా ఉంది, లోపలంతా డొల్లే, దీనికి రెండు రూపాయల?
కాయలకి ఏంటంటే జర పట్టుకుని చూసుకో బిడ్డ, కష్టపడేటోళ్ళం కానీ ఊరికి దొబ్బేటోళ్ళం కాదు, జర లోపల చూసుకో. పైసా నీకాలో.
సర్లే, ఎక్కువ దప్పదు కానీ వంద రూపాయలకి చిల్లరుందా?
జల్దీ తెస్తా.
ఏం బాబు శంకాయలు కావాలా?
ఇందాక బండి దగ్గర నిలబడ్డ పిల్ల నీ కూతురా?
నా ఇంకా పెళ్ళే కాలేదు బాబు. అయినా నా బండి దగ్గర ఎవరు నిలబెట్టలేదు బాబు.
మన పిల్ల?
ఆ పిల్ల ఎవరో మీకు జల్లగొట్టి వెళ్ళిపోయి ఉంటది బాబు.
అమ్మ దొంగ!
బాబు డజన్ బత్తాకాయలు ప్యాక్ చేశా.
డబ్బులు లేవు, ఆ పిల్ల దొబ్బుకెళ్ళిపోయింది.
బాబా ధర్మం చేయండి బాబా. బాబా ఏయ్ బాబా, ఒక్క రూపాయి ధర్మం చేయి బాబా. బాబా
రూపాయి పది రూపాయలు ఇస్తాను పక్క సార్. ఆ పిల్ల గుడ్డిది కదా, సరిగ్గా అక్కడ ఎలా కొట్టింది?
బాబా కొయ్ హే బాబా, ఆంఖే నై బాబా, ఏ కూల్ డ్రింక్ దేనా బాబా, ఐసు లెగ్గు లేని దాన్ని బాబా.
నిన్న ఒక పిల్ల పల్లీలంటూ నా దగ్గర వంద రూపాయలు దొబ్బుకెళ్ళింది. మన తాలూకేనా?
పక్క తాలూకా బాబా. మా ఫాదర్ సెకండ్ ఫ్యామిలీ అయి ఉంటుంది బాబా.
పాపం, దేవుడంతటి దయలేని వాడు. మిల్క్ కారే బుగ్గలిచ్చాడు, జలుబు పడిశం లేని ముక్కిచ్చాడు, అందమైన పెదాలిచ్చాడు. ఈ ఒక్క కళ్ళు ఒక లెగ్గుంటే ఆంధ్రాన్ని దున్నేసేదానివే.
అవును బాబు, భగవంతుడికి బీటింగ్ హార్ట్ లేదు బాబు.
తొందరపడి భగవంతుడి దట మాకు. ఇక్కడికి వన్ కిలోమీటర్ దూరంలో మిల్డప్పు స్వాములు వారు ఉన్నారు. ఆయన మిర్చి పసరు పోస్తే నీకు కళ్ళొస్తాయి. పద తీసుకెడతాను.
బాబు ధర్మ చేయండి బాబు.
అమ్మయ్యా, మైథిలి పందెం ఓడిపోయేటట్టుగా ఉంది. మూడు సార్లు లాయర్ గారిని చీట్ చేస్తానంది, మూడోసారి ఓడిపోయింది. ఇక దాని బట్టలిప్పి బ్రాసరీ కడ్రాయర్తో దాన్ని బజారంతా తిప్పాలి.
స్వాముల వారి దగ్గరికి చేపల దగ్గరికి తీసుకొచ్చావేంటి?
పసరు పొయ్యక ముందే చూపు వచ్చేసినట్టుందే.
అమ్మో, కనిపెట్టేసినట్టున్నాడు. చేప తోలినట్టు తోతాడేమో.